శరణు ఘోషంతో స్వామియే శరణమయ్యప్ప స్వామియే శరణ అయ్యప్ప అంటూ శబరిమల అయ్యప్ప స్వామి భక్తులు ఎంతో నిష్టిగా భక్తితో పాదయాత్ర, బస్సు యాత్ర మరియు ఇతర ఇతర యాత్రలతో వెళ్లి శబరిమల అయ్యప్ప స్వామి దర్శనంకు వెళ్ళు భక్తులందరూ ప్రమాదానికి గురి కాకుండా క్షేమంగా తిరిగి వారి నివాసానికి కలిసి వెళ్లాలనే ముఖ్య ఉద్దేశంతోనే అఖిలభారత అయ్యప్ప చిన్ముద్ర సేవా ట్రస్ట్ ద్వారా సహాయం సహకారాలు అందించాలని ముఖ్య ఉద్దేశంతోనే ట్రస్ట్ యొక్క మొదటి కార్యవర్గ సమావేశం ఆంధ్ర రాష్ట్రంలోని అనంతపురం జిల్లా కల్లూరు YLR function hall యందు గార్లదిన్నె మండలానికి చెందిన ఈశ్వరయ్య ఆధ్వర్యంలో ఏర్పాటు చేసి భారత రాష్ట్ర జిల్లాల వారీగా ట్రస్ట్ సేవ కమిటీ ఏర్పాటు చేయడం జరిగినది. ఈ సమావేశంలో అఖిలభారత అయ్యప్ప చిన్ముద్ర సేవా ట్రస్ట్ జాతీయ గౌరవ అధ్యక్షులుగా విశాఖపట్నంకి చెందిన పిట్ట శ్రీహరి గారు, జాతీయ అధ్యక్షులుగా ఆదినారాయణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులుగా సతీష్, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులుగా యుగేందర్ రెడ్డిని ఏకగ్రీవంగా దాదాపుగా 1000 మంది భక్తాయుదులు నడుమ ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో జాతీయ కార్యదర్శి ఈశ్వరయ్య, అయ్యప్ప స్వామి భక్తులు, గురుస్వాములు తదితరులు పాల్గొన్నారు.
జరిగింది. ఈ ట్రస్ట్ ముఖ్య ఉద్దేశం, మనం రాబో రోజుల్లో మాల వేసినప్పుడు శబరిమలకు వెళ్లే చోట మనకు సేవా కార్యక్రమాలు చేయడానికి ముఖ్యంగా కమిటీలు వేసుకోవడం జరిగింది. జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, అలాగే జిల్లా స్థాయిలో సేవకులందరినీ ఒక వేదికపైకి తెచ్చి సేవే లక్ష్యంగా, సేవే మార్గంగా మేము ముందుకు నడవాలని అందరూ అయ్యప్ప మాల ధరించిన మా ఎంతో మంది సీనియర్ గురుస్వాముల్ని ఒక వేదికపైకి తెచ్చి వారందరినీ ఒక సైన్యంగా కట్టి రాబో రోజుల్లో అఖిల భారత అయ్యప్ప చిన్ముద్ర సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని, చేసే విధంగా మేము ముందుకు పోతామని, మరింత మంది సేవకులను వెలుగులోకి తెచ్చి అందరినీ కలుపుకొని ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తామని ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాము. అలాగే మాతో అందరూ కలిసి వచ్చి అయ్యప్ప సేవ చేసి అయ్యప్ప కృపకు పాత్రలు కావాలని ఆశిస్తున్నాము. స్వామి ఏ శరణమయ్యప్ప.
స్వామి శరణం, స్వామి ఏ శరణమయ్యప్ప. నా పేరు సిద్ధు స్వామి, కామారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం స్వామి. ఈరోజు అనంతపురంలో అంగరంగ వైభవంగా ఫంక్షన్ హాల్లో ఈ యొక్క కార్యక్రమాన్ని జాతీయ వర్గ కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది స్వామి. ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, శబరిమలలో అయ్యప్ప భక్తులు ఇక్కడ నుంచి మండల కాలం పాటు నియమాలు పాటించి శబరిమల వెళ్తుండగా అక్కడ చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రతి ఒక్క అయ్యప్ప భక్తులు ఎంత చేసినా ఇంత నియమాలు పాటించి కేరళ అనేసరికంటే భయపడుతున్నారు. ఆ భయాందోళన మన ఇరు తెలుగు రాష్ట్రాల్లో ఉండకూడదని చెప్పేసి ఈ అఖిల భారత అయ్యప్ప చిన్ముద్ర సేవా ట్రస్ట్ ఏర్పడడం చేయడం జరిగింది స్వామి. ఈ యొక్క అఖిల భారత అయ్యప్ప చిన్ముద్ర సేవా ట్రస్ట్ బాగా ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ప్రతి సంవత్సరం సీజన్లో నవంబర్ 16వ తారీఖు నవంబర్ నెలలో మొదలుకొని గుడి ఓపెనింగ్ నవంబర్ నెలలో మొదలవుతుంది. జనవరి 19th close అయిపోతుంది. ఆ ఓపెనింగ్ నెల సీజన్ కార్తీక మాసం మొదలు పెట్టుకొని జనవరి సంక్రాంతి ముగించుకొని 19వ తారీఖు వరకు అన్నదానం ఎరిమేలి నుంచి నిలక్కల్ పోయేదారిలో అన్నదానం కూడా పెట్టాలనుకుని నిర్ణయించుకున్న ట్రస్ట్ ఈ సంవత్సరం 100కు 100% అన్నదానం మొదలవుతుంది. దాంతోపాటు భక్తులకి మార్గ మధ్యలో యాక్సిడెంట్లు కానీ హార్ట్ అటాక్లు రకరకాల ప్రాబ్లమ్స్తో స్వామి శరణమయ్యే స్వాములకు కూడా మా సంస్థ తరపు నుంచి వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్లో ఉన్నా వాళ్ళ ఎకదాం స్వామి శరణమైన వాళ్ళకి ఇక్కడ నుండి వాళ్ళ ఇంటికి చేరవేసే ప్రయత్నాలు కూడా ఇంతకుముందు కూడా జరిగాయి. ఇప్పుడు కూడా మా సంస్థ నుంచి ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నాం స్వామి. ఇలాంటి సేవలు.